నెల్లూరు సిటీ నియోజకవర్గం ఆరవ డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఈ సందర్భంగా నెల్లూరు వైసీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వారికి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. డివిజన్లో ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైసీపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ప్రచారంలో విజయసాయిరెడ్డి, ఖలీల్లు ప్రసంగించారు. నారాయణపై సటైర్లు వేశారు. మా ఇద్దరికీ ఏ వ్యాపారాలు లేవన్నారు. మరి నారాయణ విద్యా వ్యాపారం చేస్తున్నాడా, ప్రజలకి సేవ చేస్తున్నాడా అని సూటిగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదరణతో నిజంగా ఈ యొక్క ఆరవ డివిజన్కి రావడం చాలా సంతోషంగా ఉంది. వ్యాపారస్తులు అత్యధికంగా నివసించేటటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఇరవై నాలుగు గంటలు నేను ఖలీల్ అహ్మద్ గారు మీకు అందుబాటులో ఉంటామనని మీలో ఒకటిగా మీ మీలో ఒకటిగా మీతో సహజీవనం చేస్తామనని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మేము మాకు ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో వ్యాపారాలు లేవు. మీ యొక్క సిటీలో పనిచేసేటటువంటి, మీ యొక్క సిటీలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి నారాయణ ఈ రాష్ట్రంలో కాదు, వివిధ వివిధ రాష్ట్రాల్లో కూడా ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యతో వ్యాపారం చేస్తా ఉన్నాడు. ఆయన విద్య వ్యాపారంగా చూసుకుంటాడా లేక మీకు సేవ చేస్తాడా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. మా ఇద్దరికీ ఏ వ్యాపారము లేదు. మీ యొక్క సేవ, ఈ యొక్క నెల్లూరు పట్టణం అభివృద్ధి, నెల్లూరు ప్రజల శ్రేయస్సే మనం లక్ష్యంగా పెట్టుకుని మనం ముందుకు సాగుతా ఉన్నాం. దోమలు, ఓపెన్ డ్రైనేజీలు లేనటువంటి నెల్లూరే మా లక్ష్యంగా పెట్టుకుంటాం. పేద ప్రజల ఆరోగ్యమే పరిరక్షణగా సౌకర్యాలు కల్పిస్తామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మారుమూల ప్రాంతాల్లో కూడా తాగునీరు ఏర్పాటుకి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామనని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే విద్యాభ్యాసం చేసుకున్నాను, విఆర్ కాలేజీలో చదువుకున్నాను. ఆ తర్వాత చెన్నైకి వెళ్ళి చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్స్ చేసుకున్నాను. ఎక్కడ ఎన్ని పట్టణాలు తిరిగినా బెంగళూరులో అప్పుడు ప్రొఫెషన్ చేశాను, హైదరాబాద్లో ప్రాక్టీస్ చేశాను. ఎన్ని పట్టణాలు తిరిగినా, ఎన్ని నగరాలు తిరిగినా నేను నెల్లూరు బిడ్డనే అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
నేను నెల్లూరు ప్రజల స్థానిక ప్రతినిధిని అని చెప్పుకునేదానికి నిజంగా గర్వపడతా ఉన్నా. నెల్లూరు ప్రజల ప్రగతి, నెల్లూరు ప్రజల సంక్షేమం నెల్లూరు నా యొక్క రాజకీయ అంతిమ లక్ష్యంగా నేను భావిస్తా ఉన్నా. నా నేను తనువు చాలించేంత వరకు, ఈ జీవితం ఉన్నంత కాలం నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు ప్రజల శ్రేయస్సుకి కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ నారాయణ లాగనో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి లాగనో నేను కళ్ళబొల్లి మాటలు చెప్పట్లేదు. ఆ యొక్క భగవంతుడు వెంకటేశ్వర స్వామి, దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, మీలో ఒకటిగా నేను ఖలీల్ అహ్మద్ గారు ఉంటామనని. నారాయణ, కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళావయ్యా? ఈ యొక్క గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగే నీకు గుర్తొచ్చిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ముఖం చాటేసి వెళ్ళిపోయిన అతను రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మీ ముందు ఇరవై నాలుగులో ప్రత్యక్షమయ్యాడు. మీరు ఓటేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ముందు ప్రత్యక్షమవుతాడే కానీ మీకు సేవ చేసేటటువంటి అవకాశమే లేదని నేను చెప్తా ఉన్నా. పెత్తందారి ఎక్కడెక్కడ ఉన్నటువంటి ధనవంతులందరినీ కూడా టీడీపీలో చేర్చుకుని పెత్తందారి సామాజిక వర్గం పెత్తందారి సామాజిక వర్గం అభ్యర్థులుగా పెట్టి ఈరోజు నెల్లూరు నెల్లూరుని తెలుగుదేశం ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉంది. ఒక్కటే విషయం చెప్తా ఉన్నా, కనీ విని ఎరుగని రీతిలో నెల్లూరు రూపురేఖలే మార్చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చెందిన పట్టణం అంటే నెల్లూరేనని అందరూ చెప్పుకోవాలి, దేశంలోనే రాష్ట్రంలోనే కాదు. ఆ రకంగా మీరు చూస్తుంటారు, గతంలో పంతొమ్మిది వందల నలభైలో, పంతొమ్మిది వందల ఇరవైలో, పద్దెనిమిది వందల చిల్లరలో హైదరాబాద్ నగరం ఎలా ఉండింది అనేది పాత ఫోటోలన్నీ చూస్తుంటారు. ఆధునిక నెల్లూరు ఎలా ఉంటుంది అన్నటువంటిది ఇప్పుడుండేటటువంటి ఫోటోలు తీసి మీరు మ్యూజియంలో భద్రపరచుకోవాలి. ఓ, నెల్లూరు గతంలో ఇలా ఉండిందా, ఇప్పుడు ఈ రకంగా ఇంత ఆధునికంగా ఉందా అని నన్ను ఆశ్చర్యపోయే రకంగా మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామని మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. జగనన్న సంక్షేమ రాజ్యం చూసి వ్యాపారం చేసుకోవచ్చు, రిటైర్ కావచ్చు, మా హెరిటేజ్ పాలు అమ్ముకోవచ్చు, లేకుంటే తెలుగుదేశం పార్టీని బీజేపీలో కలిసేసి కలిపేసి రెస్ట్ తీసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
చంద్రబాబు టీడీపీ పంచచేరినటువంటి పట్టు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో అది తెలుగుదేశం పార్టీలో ఎవ్వరూ ఒరిజినల్ తెలుగుదేశం లేరు. అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ, లేకుంటే కావ్య కృష్ణారెడ్డి కానీ, ఎవరైనా కూడా, ఆమె ప్రశాంతమ్మ కానీ, అందరూ ప్రతి ఒక్కరూ కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి వాళ్ళే ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండా మోస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెన్నుపోటుదారులు. మన అభినా మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళు. నారాయణ మంత్రిగా ఉండగా విద్యతో వ్యాపారం చేసి అభివృద్ధి చెందినటువంటి వ్యక్తి. ఐదు వేల నాలుగు వందల కోట్లు నేను నెల్లూరుకి ఖర్చు చేశానని చెప్తా ఉన్నాడు. ఐదు వేల నాలుగు వందల కోట్లలో ఎక్కడ కనపడుతుందా నారాయణ అభివృద్ధి? డ్రైనేజ్ కంప్లీట్ చేశానన్నావు, మంచి నీటి వసతి కల్పించానన్నావు, ఎక్కడా కనిపించట్లేదే. ఐదు వేల నాలుగు వందల కోట్లలో తమరి పాకెట్లోకి ఎన్ని వేల కోట్లు పోయినాయి అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటూ కోట్ల రూపాయలు వెనుకేసుకుని టీడీపీ అభ్యర్థి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మీ ముందుకు వస్తా ఉన్నాడు. నెల్లూరు ప్రగతికి, నెల్లూరు ప్రగతి అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్లనే సాధ్యమవుతుంది అని మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. అభివృద్ధి పథకాలకు వస్తే శెట్టిగుంట ప్రాంతంలో ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణం విస్తరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ నగదు బదిలీ పథకాల ద్వారా ఈ యొక్క వార్డులో ఆరో వార్డులో ముప్పై ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. బడుగు వర్గాలకు మొత్తం పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు సాయం చేయడం జరిగింది. కొన్ని అనుకోని చిక్కుల వల్ల వంట నూనెలు, ఉల్లి, పప్పు హోల్సేల్ షాపుల్ని పప్పుల వీధి నుంచి నవాబ్పేట మార్కెట్ యార్డుకి తరలించే ప్రయత్నాలు చేశాం, కానీ అవి కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ యొక్క షిఫ్టింగ్ ఆఫ్ యార్డ్ని తప్పకుండా చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తొంభై ఎనిమిది కోట్లతో గోదాములు, బ్యాంకు రుణాలు, ఇతర సౌకర్యాల కల్పనకు సాంకేతిక కారణాల వల్ల ఈ టెండర్స్ నిలిచిపోయాయి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిపాదనలు కార్యరూపం దాలిస్తే, మనం అనుకున్నవన్నీ కూడా కార్యదా కార్యరూపం దాలిస్తే, చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి స్టే తెచ్చినట్లయితే పప్పుల వీధి వ్యాపారులకు ఎంతో మేలు జరుగుతుంది. రైల్వే స్టేషన్ రోడ్డు కానీ రంగనాథ స్వామి గుడి దగ్గర అండర్ పాస్ నిర్మాణం చేపడతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
నూట పన్నెండు సర్వే నంబర్ భూమిలో నిలిచిపోయినటువంటి రెండు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నవాబ్పేట శివాలయం పరిధిలో పట్టాల కార్యక్రమం పూర్తి చేయడానికి అభ్యర్థనలు, ఇతర పత్రాలు దేవాదాయ కమిషనర్ పరిశీలనలో ఉన్నాయి. వాటిని పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. పంట కాలువ అభివృద్ధికి తరలించినటువంటి నూట యాభై ఇళ్లని సంబంధించినటువంటి సమస్యకు వన్ టైం సెటిల్మెంట్ ఓటీఎస్ ద్వారా పరిష్కారం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఇప్పుడు నేను ఈ అభివృద్ధి వెన్నుపోటుదారులకు, వ్యాపారం అంటే ప్రజలను మోసగించేటటువంటి వ్యాపారులకు, విద్యతో వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు మీరు ఓటు వేయొద్దు. నిజంగా మీతో ఉండే వాళ్ళకి, మీలో ఒకటిగా బతికే వాళ్ళు బతికేయాలన్నటువంటి ఆకాంక్ష ఉన్న వాళ్ళకి మీరు ఓటు వేయండి అని నేను మీకు అభ్యర్థిస్తా ఉన్నా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, మీరు ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీరు ఏ గుర్తుకు ఓటు వేస్తారు అని నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి చేయి గిరగిరా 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 తిప్పండి. ఆ వెనక ఎవరు కూడా చేయత్తట్లేదు. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఎంత అభివృద్ధి జరిగిందో మీరందరికీ తెలుసు. అలాగే సంక్షేమ పథకాలు కనీసం సెవెంటీ పర్సెంట్ ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు చేకూరాయి. జగనన్న చేసిన నవరత్నాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇక్కడ ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో ఆసరా కానీ, పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ ఇలాంటి ఏదో ఒక పథకం ఎవరో ఒక ఇంటిలో తప్పకుండా చేకూరుతుంది. అలాగే అనిలన్న చేసిన అభివృద్ధి శెట్టిగుంట రోడ్డునే చూస్తున్నాం. ఈ రోజు ఒకసారి ఐదు సంవత్సరాల ముందు శెట్టిగుంట రోడ్డు ఎలాగుండిందో ఈ రోజు చూస్తున్నాం. శెట్టిగుంట రోడ్డుని కనీసం రెండు రెండు కోట్ల రూపాయలతో ఈ రోజు అభివృద్ధి చేసి దాన్ని వెడల్పు చేసి ఇక్కడ వ్యాపారస్తులకి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకునేట్టుగా అందరూ హాయిగా ఉన్నారు. శెట్టిగుంట రోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రోజు ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కానీ అందరూ సంక్షేమంగా సుఖ సంతోషాలతో ఉన్నారంటే అది ఒక జగనన్న చేసిన పథకాలు, అలాగే చేసిన సంక్షేమ పథకాలు. అలాగే ఈ రోజు చేస్తున్నాం జాఫర్ సర్వేపల్లి కాలువ రివిట్ వాల్ వంద కోట్లతో ఈ రోజు ఆ రివిట్ వాల్ కట్టాం. అలాగే నాలుగు వందల పట్టాలు మన ఆరో డివిజన్లోనే నాలుగు వందల పట్టాలు ఈ రోజు ఇచ్చామంటే ఆ ఘనత ఒక అనిలన్నకే, జగనన్నకే సాధ్యమవుతుందని ఈ రోజు మీకు చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ రోజు మన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఈ రోజు ఎంపీగా మన నెల్లూరు జిల్లాకి వచ్చారంటే అది ఒక గర్వ కారణం నెల్లూరు జిల్లాకే. ఏమంటే సీఎం తర్వాత సీఎం ఎంత మనిషి అంటే విజయసాయిరెడ్డి అన్న గారు ఈ రోజు మన నెల్లూరుకి వచ్చారంటే ఏ పని అయినా, ఒక చిన్న పని అయినా మేము ఆయన చెప్తున్నా అంటే జగనన్నని చెప్పి నిమిషాల్లోనే గంటల్లోనే చేసే సత్తా మన విజయసాయిరెడ్డి అన్నకి ఉంది. అది మీ ఒక గర్వకారణం మన నెల్లూరు జిల్లాకే. మీరందరూ కలిసికట్టుగా విజయసాయిరెడ్డి అన్నకి మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు జగనన్న సీఎం అవుతున్నారు. తప్పకుండా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఏడుకు ఏడు కానీ ఇక్కడ ఎంపీ స్థానం కానీ అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. మీరందరూ కలిసికట్టుగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, నేను ఒక సామాన్యుని, ఈ రోజు జగనన్న నన్ను ఇక్కడ గుర్తించి మీకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. మీరందరూ నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.